హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ ఉలవచారు. నవధాన్యాలలో ఒకటి వచ్చేసి ఈ ఉలవలు. ఈ ఉలవల వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. రెగ్యులర్గా తీసుకోవడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. అలాగే వీటిలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎదిగే పిల్లలకు కూడా చాలా మంచిది. సో శరీరానికి ఇన్ని ప్రయోజనాలను కలిగించే ఈ ఉలవలను మనం వదిలేస్తామా? అస్సలు వదలకూడదండి. మీకు ఒకే రెసిపీలో ఈ ఉలవలు తినాలనిపించకపోతే ఉలవచారు, ఉలవకట్టు, గుగ్గిళ్ళు ఇలా డిఫరెంట్ టైప్స్లో రెసిపీస్ అయితే చేసుకొని ఎలా అయినా సరే ఉలవలు అయితే తీసుకోండి. నేనైతే ఇప్పుడు మీకు ఉలవచారు ఎలా చేయాలో చూపిస్తాను, చేసేయండి. ఇప్పటి జనరేషన్లో కొంతమందికి అసలు ఉలవలే తెలియని వాళ్ళు ఉన్నారు. ఉలవలైతే ఇలా ఉంటాయి. ఇప్పుడు నేను ఒక 1 గ్లాస్ ఉలవలు తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మీరు ముందుగా ఇలా నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు ఉలవచారు తినాలి అనిపించినప్పుడు ఇలా కూడా చేయొచ్చండి. వాటిని కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పొడితో అయితే ఉలవచారు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ ఉలవలు ఒక 8 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. చూసారా, ఉలవలు అయితే బాగా నానిపోయాయి. ఇక్కడ వాటర్ చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం నానబెట్టుకున్నాం కదా ఆ వాటరు, ఇంకా ఎక్స్ట్రాగా ఇంకొక 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇవి కుక్కర్లో కాకుండా నార్మల్గా ఉడికించుకోవాలి అంటే చాలా టైం పడుతుంది. అందుకని కుక్కర్లో వేసుకోండి. ఒక 5-6 విజిల్స్కి అయితే మెత్తగా ఉడికిపోతాయి. ఇవి ఉడికించుకున్న తర్వాత కుక్కర్ అయితే ఓపెన్ చేసేసి వీటిని వడకట్టుకోవాలి. ఎవరైనా సరే ఈ ఉలవలు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకైతే వారానికి 2 సార్లు అయినా చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను పులుపు కోసం. ఈ ఉలవచారు అయితే బాగా వేడిగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులో చింతపండు కూడా వేసాము. ఇది కొంచెం నానే వరకు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న 4 వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియను ఇలా కట్ చేసుకొని వేసుకోండి.
ఈ పచ్చిమిర్చి ఆనియన్ వేగే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా ఉలవలు, వాటిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉలవలు తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ రసం పౌడరు, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, మీరు తినగలిగే విధంగా పులుపు తగ్గట్లుగా కారం వేసుకొని ఒకసారి అలా కలుపుకొని ఇంకొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ లోపల ఇందులో ఉన్న చింతపండు బాగా నానింది, అలాగే ఉలవచారు కూడా చల్లగా అయిపోయాయి. ఇప్పుడు ఈ చింతపండు అయితే బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న పిప్పిని మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని అయితే ఇందులో పోసేస్తున్నాను. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు, పులుపు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదో చెక్ చేసుకొని ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ వీడియో క్లిప్లో కనిపిస్తున్న విధంగా ఉలవచారుని అయితే బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకున్నారంటే ఆంధ్ర స్పెషల్ అలాగే ట్రెడిషనల్ రెసిపీ అయిన ఉలవచారు అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇవి రైస్లో కొంచెం వేసుకొని తినండి. అసలు ఇంక ఏ కూరతో పని లేదండి, మొత్తం దీంతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.